హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. పదండి, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి వచ్చేయండి.
ఇంకా పొద్దున్నే లేచానండి. లేచిన తర్వాత అట్లయితే వేసేస్తున్నా ముందు టిఫిన్కి పిల్లలకి. అయితే బిజినెస్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా నాకైతే అసలు ఎంత నీరసమోనండి, అసలు ఖాళీ ఉండట్లేదు. ఒక పక్కన వీడియోస్, ఒక పక్కన బిజినెస్. ఇంకా లాంగ్ వీడియోస్ అయితే టూ డేస్ నుంచి స్టాప్ చేశానంటే ప్రెసెంట్. సో మళ్ళీ ఇంట్లో పనులు ఇవన్నీ అనమాట. వినాయకుడిని కూడా ఫిఫ్త్ డే వరకు ఉంచాము. పెద్దగా ఏం చేయలేదండి నేను, సింపుల్గా ఏదో దీపం పెట్టుకుని ఏదో ఇంట్లో ఉన్నది ఏదో నైవేద్యం పెట్టాను అంతే. ఈ రోజైతే ఫిఫ్త్ డే అండి. ఈరోజు వినాయకుడిని ఇంకా కదిపేద్దాము అనుకుంటున్నాను, ఉద్వాసం చెప్పేద్దాం అనుకుంటున్నాను. సో దేవుడికి అయితే పులిహోర చేసేద్దాం అనుకుంటున్నా సింపుల్గా. పిల్లలకైతే ఇలా ముందు అట్లు వేస్తున్నానండి. అటు విరిగిపోయింది, సరిగ్గా కాలకుండా తిప్పేశాను. నైట్ పడుకునేసరికి బాగా లేట్ అయిపోతుందండి. ఇంకా పడుకున్నాక మళ్ళీ వీడియోస్ ఎడిట్ చేసుకుందామా అంటే అస్సలు కళ్ళు ఓపెన్ అవ్వట్లేదు అనమాట, మూసుకుపోతున్నాయి. ఇంకా పడుకునేసరికి వన్ థర్టీ వన్ అలా అవుతుంటే ఇంకేం చేస్తాను చెప్పండి, అలా పడుకుండిపోతున్నాను. అంటే శారీస్ చాలామంది శారీస్ చూపించమని మెసేజ్ చేయడము ఇలా చేస్తున్నారు కదా, సో వాళ్ళకి మళ్ళీ చూపించడం, కాసేపు వాళ్ళతో మాట్లాడటము, ఇవన్నీ సరిపోతున్నాయి చాలా ఎక్కువసేపు. ఇంకా అది అయిన తర్వాత ఏమైనా ఇంట్లో పనులు ఉంటే చూసుకుంటున్నానండి. కొన్ని కొన్ని ఇంట్లో పనులు ఉంటాయి కదా, అలాంటివి చూసేసుకుంటున్నాను అనమాట. నైట్ టైం అయినా పర్వాలేదులే అన్నట్టుగా. మళ్ళీ నేను పడుకునేసరికి కొంచెం సేపు రిలాక్స్ అయి పడుకునేసరికి లేట్ అయిపోతుంది. ఇంకా పొద్దున్నే లేట్ అవుతుందండి రోజు లేచేసరికి. మా శ్రీయాంశి పాపకైతే జడ వేస్తున్నా, అసలు లేవగానే జడ వేయించుకోదండి. చూడండి ఏడు మొహం ఎలా పెట్టిందో. పొద్దున్న లేవడంతో మొదలవుతుందండి నా ఉరుకులు పరుగులు. అయితే ముందు టిఫిన్ ప్రిపేర్ చేసేసి వేడి నీళ్ళు పెట్టేస్తాను పిల్లలకి. వేడి నీళ్ళు పెట్టేసిన తర్వాత వీళ్ళని లేపడం స్టార్ట్ చేస్తాను అనమాట. టిఫిన్ వేడి నీళ్ళు అన్నీ రెడీగా ఉన్నాక లేపుతాను. అంటే శ్రీయాంశి పాపకేమో ఇలా జడ వేస్తూ లేపుతాను రోజు, జడేసేస్తాను. నిద్రలో ఉంటుంది, ఒక పక్కన కూర్చుని ఏడుస్తూ కునుకుపాట్లు పడుతూ ఉంటుంది అనమాట. రిబ్బన్స్ ఒకటి స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా నాకైతే ఇబ్బందిగానే ఉంటుందండి. శ్రీయాంశి ఏమో వేయించుకొని ఉంటుంది, ఆ పాపిడి ఫాస్ట్గా తెగదు, అటు ఇటు తల ఊపేస్తూ ఉంటుంది. ఇంకా మొత్తానికి ఏదో వేసేస్తున్నా అండి. బుడ్డి బుడ్డి పిలకలు కదా, సో ఒక్కసారి వదిలేసినా సరే ఇంకా మళ్ళీ ఊడిపోద్ది అనమాట, మళ్ళీ జడ వేయాలి. ఇంకా అలా పట్టుకుని అయితే వేసేస్తున్నాను మొత్తానికి. సో రిబ్బన్స్ వేయడం చిన్న చిన్న జడలకైతే చాలా కష్టమేనండి. మొత్తానికి మా శ్రీయాంశి పాపకి పిలకడ పిలకలు వేయడం అయిపోయింది. నేనైతే టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు వేసుకునేదాన్నండి, అప్పటి వరకు మా అమ్మాయి వేసేది. ఇదిగోండి మా శ్రీయాంశి పాప స్కూల్కి వెళ్ళిపోతుంది. ఏంటి ఇప్పుడు బ్లాక్ రిబ్బన్స్ పెట్టుకుంది, ఇందాక పింక్ ఏదో పెట్టుకుంది అనుకుంటున్నారా? సో బ్లాక్ ఇది వేరే వీడియో క్లిప్పింగ్ అండి, ఈరోజు యాక్చువల్గా తీయలేదు, ముందు రోజు తీసిన క్లిప్పింగ్ అయితే పెట్టేశాను అనమాట. సో మర్చిపోయాను వీడియో తీయడం స్కూల్కి వెళ్ళేటప్పుడు.
ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత
రొటీన్ పనులు ఉంటాయి కదండి, ఇల్లు తుడుచుకోవడము, పక్క బట్టలు వేసుకోవడము, తర్వాత వంట, ఇవన్నీ వన్ బై వన్ స్నానం చేసి ఇంక అప్పుడు వంట వంట చేసుకోవడం ఇవన్నీ చేస్తాను అనమాట. ముందైతే ఇల్లు తుడిచేస్తున్నానండి.
శారీస్ మళ్ళీ నిన్న కొంచెం స్టాక్ వచ్చింది, దానివల్ల ఇంకా చెత్త చెత్తగా ఉంది మొత్తం అంతా కూడా. ఇంకా పనులు చేసుకుంటూ ఈ లోపు మధ్యలో ఎవరైనా కాల్స్ అవి చేస్తే వాళ్ళకి రెస్పాండ్ అవుతూ శారీస్ది అది, తర్వాత యాడ్స్ కూడా కొన్ని యాడ్స్ కూడా ఒప్పుకుని ఉన్నాను అనమాట, వాళ్ళు కాల్స్ చేస్తున్నారు. ఇంక ఇవన్నీ చూసుకుంటూ అలా అలా లేట్ అయిపోతుందండి. ఇంకా వంట స్టార్ట్ చేసేసాను అనమాట. చాలా సింపుల్గా చేసేద్దాం అనుకుంటున్నా. ఈరోజు వినాయకుడు కూడా అదేంటి ఉద్వాసం చెప్తున్నాను కదా, అందుకనేసి ఉల్లిపాయ అయితే వేయకుండానే వంట చేస్తున్నాను వంట చేస్తున్నా అండి. సో జస్ట్ వంకాయ టమాటా కర్రీ చేద్దాం అనుకున్నాను. ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేయాలి ఇందులో, బట్ నేను ఇంకా అవన్నీ ఏం వేయలేదు, సింపుల్గా చేసేస్తున్నాను. ఏదో ఎలా ఉంటే అలా ఉందిలే ఏదో ఒకలా అని చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుంటే ఒక టేస్ట్ ఉంటుంది, ఇలా కూడా బాగానే ఉంటుంది. సో ఇలా ఆయిల్లో కొంచెం టమాటాలు పచ్చిమిర్చి వేసేసి కొంచెం బాగా ఫ్రై చేసేసుకున్నాను అండి. ఫ్రై చేసేసుకున్న తర్వాత వంకాయ ముక్కలు ఇలా కట్ చేసేసుకుని వంకాయ ముక్కలను కూడా వేసేసుకున్నాను. దీనిపైన కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకుని మంచిగా మగ్గనిచ్చేసేయాలి. ఇంకొకసారి కలిపేసి అయితే మూత పెట్టేస్తున్నా. అయితే ఏదో సామెత చెప్పినట్టు నా ట్రైపాడ్ కూడా ఇప్పుడే పాడైపోయిందండి. నిజంగా నాకు ఒక పక్కన బిజినెస్, ఒక పక్కన యూట్యూబ్, ఇవంతా అయితే ట్రైపాడ్ ఎంత ఇంపార్టెంట్ చెప్పండి అసలు. ఒక ప్రతి యూట్యూబర్ లైఫ్లో ట్రైపాడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులోనూ శారీ బిజినెస్ కూడా మొదలుపెట్టాను, ఇంకా ఇంపార్టెంట్ అనమాట నాకు ట్రైపాడ్. శారీస్ అవి చూపించడానికి అది కూడా పెట్టుకోవాలి, స్టాండ్, లైవ్ చేయడానికి స్టాండ్ ఉండాలి. సో ట్రైపాడ్ విరిగిపోయిందండి, అదొక ప్రాబ్లం అనమాట. ట్రైపాడ్ ఆర్డర్ పెట్టుకోవాలి, నాకు కుదరట్లేదు. అది ఆర్డర్ అయినా పెట్టుకోవాలి, లేదంటే బయట బయటకు వెళ్ళైనా తెచ్చుకుందాం అనుకుంటున్నా. మొన్న చూశాను బయటకు వెళ్ళినప్పుడు, కానీ ప్రైస్ చాలా ఎక్కువ చెప్పేశారు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారండి, చాలా ఎక్కువ అసలు. నేనైతే ఫిఫ్టీన్ హండ్రెడ్కి అడిగాను, సిక్స్టీన్ అలా ఇస్తే తీసుకుంటానంటే లేదనేసారు ఆయన. ఇంకో హండ్రెడ్ తగ్గుతుంది మహా అయితే అని చెప్పి అన్నారు. ఇంక అందుకే వచ్చేసాము. నేనైతే ఇప్పుడు వంకాయ కర్రీలో అత్తయ్య గారు కారం ప్రిపేర్ చేసి పెట్టారు. సో కూరకారం అది వేసాను అనమాట. మేము ఖాళీ ఉన్నప్పుడు చేస్తూ ఉంటాము కూరకారము, ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి అత్తయ్య గారు అయితే ఎక్కువగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటూ ఉంటారు కూరకారము. సో అది అది ఇస్తే అది వేసేసా. ఇంకా మన వినాయకుడి కోసం అయితే పులిహోర ప్రిపేర్ చేస్తున్నానండి. అసలు ఎంత లేట్ అయిపోతుందో, ఒక పక్కన వంట చేస్తున్నాను, పిల్లలకి క్యారేజ్ ఇచ్చేయాలి, అండ్ దేవుడికైతే నైవేద్యం దీపం పెట్టి నైవేద్యం పెట్టుకోవాలి, రెండు పనులు అనమాట. ఇంకొకేసారి చేసేసుకుంటున్నాను. అయితే నేను శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను కదండి. సో మన దగ్గర చాలా రకాల శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ట్రెండీ శారీస్ ఉన్నాయి, చాలా బాగుంటాయి శారీస్ అండ్ మంచి క్వాలిటీలో ఉన్నాయండి.
సో మీకు ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే eight three two eight two eight double nine two eight అండి. నా వాట్సాప్ నెంబర్ మీకు కనపడుతుంది, నేను షార్ట్స్ పెట్టినప్పుడు పెడుతున్నాను, అలాగే వీడియోస్లో కూడా షేర్ చేస్తాను.
కానీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నెంబర్కి ఎవరైనా కాంటాక్ట్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకి శారీ మీకు శారీస్ అవసరమైతే కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే అది బిజినెస్ నెంబర్ అండి. శారీస్ కోసం అయితే కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు చూపిస్తాను ఓపిక్గా, మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, సరేనా. అండ్ రాజమండ్రిలో ఉన్న వాళ్ళు అయితే మీరు చూసుకుని తీసుకుంటామన్నా పర్వాలేదు, వేరే ఊర్లో వాళ్ళకైతే కొరియర్ చేసేస్తాము. సో ఎలా అయినా పర్వాలేదు, మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎందుకు చెప్తున్నానంటే ఇలాగా శారీస్ తీసుకునే వాళ్ళు మాత్రమే అని, చాలా ఫేక్ కాల్స్, చాలా కాల్స్ వచ్చేస్తున్నాయండి. అసలు నిజంగా అటెండ్ చేయలేకపోతున్నాం అనమాట. మెసేజెస్ కూడా ఎక్కువ వస్తున్నాయి. అన్ని బిజినెస్ కోసం రావట్లేదండి. కొంతమంది ఏంటంటే నెంబర్ ఉంటే ఏంటంటే ఆడుకుంటూ ఉంటారండి, మీకు తెలిసిందే కదా. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఎలాగోలా డిస్కరేజ్ చేసేయాలి, ఎలాగోలా పని చేసుకొని ఇవ్వకూడదు అనమాట. ఈరోజు అలాగేనండి. నిన్న ఈరోజు నిన్న కాల్ చేయడం, నేను లిఫ్ట్ చేయగానే టప్ అని కట్ చేసాడు. కాల్ చేయడం కట్ చే నేను కాల్స్ ఆఫ్లో పెట్టేశానండి ఫస్ట్. అయితే మళ్ళీ ఎందుకులే ఎవరికైనా వాట్సాప్ తెలియకపోతే నాకు కాల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అవాయిడ్ చేసినట్టు అవుతుంది ఇలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి మళ్ళీ కాల్స్ ఆన్లో పెట్టాను. అయితే కాల్ చేయడం ఎత్తగానే కట్ చేయడం, కాల్ చేయడం ఎత్తగానే టప్మని కట్ చేయడం, లేదంటే కూ కూ కూకు అని అడుస్తూ సౌండ్లు చేయడం అనమాట. అసలు యూట్యూబ్ చేయడమే చాలా కష్టమైన పని అండి. వీడియోస్ షూట్ చేయాలి, మళ్ళీ వాటిని కూర్చుని ఎడిటింగ్ చేసుకోవాలి, మళ్ళీ వాటిని అప్లోడ్స్ చేసుకోవాలి, ఏదెలా వెళ్తుందో అన్నీ చూసుకోవాలి, యాడ్స్ వాళ్ళతో అది మాట్లాడుకోవాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట. యూట్యూబ్ చేసే యూ ప్రతి యూట్యూబర్కి ఉంటాయి ఇవి. దీంతో పాటు నేను శారీ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాను. పైగా నాకు ఇద్దరు చిన్న పిల్లలు. ఇలాంటి చెత్త చెత్త కాల్స్ చేసే వాళ్ళకి ఏమైనా సిగ్గుందా అండి అసలు? నాకు అర్థం అవ్వట్లేదు. అయితే కాల్స్ ఆఫ్ చేద్దామంటే పాపం చాలామందికి వాట్సాప్ అవి మెసేజ్లు పెట్టడం ఇది తెలియదండి. నెంబర్ చూసి డైరెక్ట్గా చేస్తారు, అందుకని వాళ్ళ కోసం అని చెప్పేసి ఉంచుతున్నాను అనమాట. సో పిచ్చి కాల్స్ చేసే వాళ్ళకి, బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళే చేస్తారండి అలాంటి పనులు కూడా. అలాంటి ఆలోచనలు వాళ్ళకే వస్తాయి. దయచేసి చెయ్యొద్దు, నాకు అసలు ఖాళీ ఉండట్లేదు. దయచేసి మీ ఇంట్లో ఒక సిస్టర్లా అనుకోండి. అండ్ శారీస్ అవి అవసరమైతే మన దగ్గర మంచి క్వాలిటీలో ఉంటాయి. ఈరోజు ఒక మోడల్ చూపిస్తున్నాను చూడండి ఇక్కడ నేను. సో ఇవి హిప్ బెల్ట్ శారీస్ అనమాట. So hip belt full work blouse, full work hip belt వస్తుంది. శారీ ప్లెయిన్ టైప్లో వచ్చి లైన్స్ లాగా వస్తుందండి. జస్ట్ మొత్తం షైనీగా ఒక మెరుపుతో వస్తుంది అనమాట శారీ అయితే. రెండు మంచి షైనీగా రెండు కలర్స్లో మెరుస్తున్నట్టుగా షైన్ అవుతుంది శారీ. సో శారీ అది. ఇందులో కలర్స్ సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేసేయండి. Eight three two eight three two eight two eight double nine two eight eight three two eight two eight double nine two eight నా నెంబర్ ఇది. సో శారీ అయితే అదనమాట. జస్ట్ మొన్న షార్ట్ వీడియో పెట్టాను. అయితే శారీస్ చా ఉన్నాయి కానీ నాకు వీడియోస్ తీసి ప్రత్యేకంగా పెట్టడం అది కుదరట్లేదండి. నేను అన్నీ కూడా పర్ఫెక్ట్గా టైం సెట్ చేసుకుంటున్నాను, ఇంకా ప్రాసెస్లో ఉన్నాను, మొన్నే మొదలు పెట్టాను కదా. సో సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఇప్పుడు నాకు చాలా అవసరం. చూడండి వీడియోస్ని మంచిగా, నాకు మంచి మంచి కామెంట్స్ పెట్టి ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. సో అంతకుమించి నేను ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు. శారీస్ ఎవరికైనా నచ్చితే, అవసరం అనిపిస్తే కొనుక్కోండి. అవి ఎవరిని నేను ఫోర్స్ చేయట్లేదండి, నచ్చితే కొనుక్కుంటారు అంతే కదండి. సో బ్యాడ్గా కాల్స్ చేసే వాళ్ళకైతే అది చెప్పానండి, దయచేసి చేయకండి అనేసి. అండ్ మిగతా వాళ్ళందరికీ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you very much అండి. అండ్ కొన్ని ఆర్డర్స్ కూడా ఈరోజు అయితే డిస్పాచ్ చేసామండి, అందుకనేసి కవర్స్ ఖాళీ అయ్యాయి, ప్లేస్ ఖాళీ అయిందనమాట. ఇప్పుడు కొంచెం మళ్ళీ నాకు స్టాక్ వచ్చింది కదా, అదంతా కూడా నేను రీప్లేస్ చేసుకుంటాను. అయితే ఉతికి ఆరబెట్టిన బట్టలు ఉన్నాయి, చాలానే ఉన్నాయండి. అవి మడతలు పెట్టుకుంటున్నాను అనమాట వన్ బై వన్ తెచ్చుకుని. సో పని తప్పదు కదండి, మనం ఎన్ని రకాల పనులు పెట్టుకున్నా ఏ లేడీ అయినా సరే ఒక బిజినెస్ జాబో దేనికి ఎక్కడికి వెళ్తున్నా ఇంట్లో పని అయితే మనం వెంటాడి వేధిస్తూనే ఉంటుందండి. అది ఎప్పటికీ తప్పదు మనకి. అలా అది చేసుకోకుండా పక్కకు పెడితే మనం ఇంకేమీ చేయలేము, ఇల్లు గజిబిజిగా అయిపోద్ది. టైంకి వంట చేసుకోవాలి, టైంకి పనులు చేసుకోవాలి, లేదంటే ఇంకేమీ చేయలేము. సో ఇంకా అలా గడుస్తుంది అనమాట ప్రజెంట్ అయితే. కొంచెం అలవాటు పడితే సెట్ అవుతుందో లేదో చూడాలి మరి. సో బిజినెస్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కదండి, నేను పెద్దగా మార్జిన్స్ అవి కూడా ఏం వేసుకోవట్లేదు, తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను రీజనబుల్గానే. క్వాలిటీ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వనండి నేను. ఒక రూపాయి ఎక్కువైనా పెట్టి తీసుకొస్తున్నాను, కానీ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అయిపోయి ఏదో చీప్ క్వాలిటీ తెచ్చేసి ఒక వందకి నూట యాభైకి కక్కుర్తి అయితే పడట్లేదు అనమాట. సో అదొకటి దృష్టిలో పెట్టుకోండి మీరు ఎవరైనా సరే. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఉన్న శారీస్ అయితే సెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి సెవెన్ హండ్రెడ్ పైనుంచి సెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి ఉన్నాయి, థర్టీన్ హండ్రెడ్ వరకు అయితే ఉన్నాయన్నమాట ప్రజెంట్ అయితే. మీకు కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, మీకు ఎలాంటి శారీస్ కావాలన్నా అలాంటివి నేనైతే చూపిస్తానండి. సో నాకు దరిద్రంలో దరిద్రం ఇంకోటి ఏంటంటే నేను కైన్ మాస్టర్ యూస్ చేస్తానండి. అయితే ఇవన్నిటికీ ముహూర్తం ఇప్పుడే వచ్చిందనమాట. ఇక్కడ సౌండ్లు ఏవో వస్తున్నాయి, ఇగ్నోర్ చేయండి. ఏంటి నా ట్రైపాడ్కి అలాగే కైన్ మాస్టర్ యూస్ చేస్తాను కదా, ఆ యాప్ అస్సలు పని చేయట్లేదు, ఏంటో తెలియట్లేదు. సో అది పని చేయట్లేదు, ఇన్షాట్లో ఎడిట్ చేస్తున్నాను ప్రజెంట్ అయితే. ఇది కొత్త కదా మళ్ళీ నాకు, సో ఇందులో ఎడిట్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఎవరికైనా సరే కొంచెం లేట్ రిప్లైస్ వచ్చినా అర్థం చేసుకోండి, చాలా ఫాస్ట్గానే ఇస్తానండి రిప్లై మాత్రం, ఎందుకంటే ఎప్పుడు ఫోన్ పట్టుకునే ఉండాల్సి వస్తుంది. అయితే ఎడిటింగ్ లేదంటే ఈ శారీ బిజినెస్ కదా, ఇస్తాను ఫాస్ట్గానే. ఎప్పుడైనా ఒకవేళ ఏదైనా పనిలో ఉండి కొంచెం లేట్ రిప్లై ఇస్తే ఎప్పుడైనా, సో అర్థం చేసుకోండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను ఎవరికైనా సరే. మెసేజ్ పెట్టండి వాట్సాప్లో. అండ్ ఈవినింగ్ వెళ్ళి కూరలు తెచ్చుకున్నామండి, వెజిటేబుల్స్ అయిపోయాయని చెప్పేసి. ఈవినింగ్ వెళ్ళి అయితే చిన్న చిన్న బంగాళదుంపలు, అలాగే వంకాయలు, టొమాటో, పిల్లల కోసం బేబీకార్న్ తీసుకొచ్చాను, ఏమైనా స్నాక్స్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళకనమాట. సో ఇలా అయితే మా వ్లాగ్ ఎండ్ అయిందండి, ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా సెలవు. Bye bye guys, see you soon next vlog. Take care.